karthika masam వెనుక ఉన్న దివ్య రహస్యం మీకు తెలుసా? ఈ నెల రోజులు ఏం చేయాలి, ఎలాంటి పూజలు చేయాలో ఈరోజు తెలుసుకుందాం. ఇక మహిమాన్వితమైన కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో ఈ విధంగా చేస్తే సకల భోగ్యాలను అనుభవించి జన్మరాహిత్యాన్ని పొందవచ్చు. దీపావళి పండుగను అందరూ ఆనందంగా జరుపుకున్న తర్వాత ఆధ్యాత్మికత ఉట్టిపడే కార్తీక మాసంలోకి అడుగు పెడతాం. తెలుగు పంచాంగం ప్రకారం ఒక ఏడాదిలో వచ్చే అన్ని మాసాల్లోకెల్లా కార్తీక మాసం అత్యంత పవిత్రమైనది. ఇటు శివునికి అటు విష్ణువుకు కూడా ప్రీతికరమైన కార్తీక మాసం ఆధ్యాత్మిక సాధకులకు మోక్ష మార్గం అనడంలో ఎలాంటి సందేహం లేదు. అసలు కార్తీక మాసానికి ఇంతటి పవిత్రత చేకూరడం వెనుక ఉన్న రహస్యం ఏమిటి, కార్తీక మాస విశిష్టత ఏమిటి అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. శరదృతువులో వచ్చే కార్తీక మాసంలో పున్నమి రోజు చంద్రుడు కృత్తికా నక్షత్రంలో సంచరిస్తాడు కాబట్టి ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు వచ్చింది. తెలుగు మాసాల్లో తొమ్మిదో మాసమైన కార్తీక మాసం మాసాల్లోకెల్లా ఉత్తమమైనది. స్కంద పురాణం ప్రకారం కార్తీక మాసానికి సమానమైన మాసం శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు, గంగతో సమానమైన తీర్థము, వేదాన్ని మించిన శాస్త్రం లేదని తెలుస్తోంది. ఇక హిందూ సాంప్రదాయం ప్రకారం సనాతన ధర్మాన్ని అనుసరించి ఒక ఏడాదిని రెండు ఆయనములుగా విభజిస్తారు. అందులో మొదటిది ఉత్తరాయణం, అయితే రెండోది దక్షిణాయనం. ఉత్తరాయణంలో మాఘమాసానికి ఎంతటి విశిష్టత ఉందో దక్షిణాయనంలో కార్తీక మాసానికి అంతే విశిష్టత ఉంది. ఈ పవిత్ర కార్తీక మాసం హరిహరులకు ప్రీతికరమైనది. కార్తీక మాసంలో చేసే శివారాధనకు విశేష పుణ్యఫలం లభిస్తుందని ఈ సందర్భంగా కార్తీక మాసంలో హరిహరులు అనుగ్రహం కోసం ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక కార్తీక మాసంలో నదీ స్నానానికి అత్యంత ప్రాధాన్యం ఉంది. ఋషులు, మహర్షులు, సిద్ధులు కార్తీక మాసం నెల రోజులు పవిత్ర నది తీరాల్లో సంచరిస్తూ ఈ మాసమంతా కార్తీక స్నానం ఆచరిస్తుంటారు. కార్తీక మాసంలో గంగా, యమున, గోదావరి, కావేరి, కృష్ణ వంటి పుణ్యనదుల్లోనే కాకుండా చెరువులు, నీటి కుంటలు, సముద్రాల్లో కూడా స్నానం ఆచరించవచ్చునని స్కంద పురాణాంతర్గతమైన కార్తీక పురాణంలో వివరించబడి ఉంది. ఇక కార్తీక మాసంలో శివాలయంలో దీపాలు వెలిగించడం వల్ల పాపాలు తొలగి పుణ్యాలు చేకూరుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో తెలిసి కానీ తెలియక కానీ చివరకు చెడు తలుపుతో అయినా సరే దీపం వెలిగిస్తే ఆ ఫలం లెక్క కట్టలేనిది. భక్తి శ్రద్ధలతో శివాలయంలో చేసే దీపారాధన కూడా ఎంతో పుణ్యఫలాన్ని ఇస్తుంది. కార్తీక మాసంలో దీపారాధన ఉన్న ప్రాధాన్యత గురించి కార్తీక పురాణంలో విపులంగా వివరించి ఉంది.
ఇక సంపాదించిన ధనానికి కానీ పుణ్యానికి కానీ దానంతోనే సార్థకత చేకూరుతుందని స్కంద పురాణం వివరిస్తుంది. కార్తీక మాసంలో చేసే దానాలకు మామూలు కన్నా కోటి రెట్ల అధిక ఫలం లభిస్తుంది. ఈ మాసంలో దీపదానం, సాల గ్రామదానం, అన్నదానం, వస్త్రదానం, గోదానం, భూదానం వంటి దానాలతో ఇటు ఇహలోకంలో అటు పరలోకంలో కూడా తరించవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా కార్తీక మాసంలో కన్యాదానం చేస్తే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు తరిస్తాయని, గతించిన పూర్వీకులకు సద్గతులు కలుగుతాయని కార్తీక పురాణం చెబుతోంది. ఇక కార్తీక మాసంలో ముప్పై రోజుల పాటు ప్రతిరోజు ఒక్కో అధ్యాయం చొప్పున కార్తీక పురాణాన్ని చదివినా, విన్నా, రాసినా కలిగే పుణ్యం అనంతం. కార్తీక మాసమంతా నక్తం పేరుతో ఉపవాసాలు ఆచరిస్తుంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆహారం తీసుకోకుండా దైవారాధనలోనే మనసును లగ్నం చేసే సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయడాన్ని నక్తం అంటారు. ఇలా కార్తీక మాసంలో ఉపవాసాలు ఆచరించడం వలన దైవానుగ్రహంతో శుభాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఉపవాసాల వలన మంచి ఆరోగ్యం కూడా సమకూరుతుందని శాస్త్రీయంగా రుజువు చేయబడింది. కార్తీక మాసంలో వచ్చే అన్ని సోమవారాలు శివారాధనకు ప్రత్యేకమైనవి. ఓవైపు హరహర శంకర అంటూ అభిషేకాలతో శివాలయాలు మారుమ్రోగుతుంటే, మరోవైపు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలతో, ఏకాదశి ఉపవాసాలతో, విష్ణు సహస్రనామ పారాయణలతో భూలోకం వైకుంఠాన్ని తలపించేలా ఉండే ఈ కార్తీక మాసం మోక్షదాయకం. ఇంతటి మహిమాన్వితమైన కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో హరిహరాదులు ఆరాధిస్తూ నియమనిష్టలతో ఉపవాసాలు, నదీ స్నానాలు, దీపారాధన, దాన ధర్మాలు చేస్తూ ఇహంలో సకల భోగభాగ్యాలను అనుభవించి జన్మరాహిత్యాన్ని పొందవచ్చునని కార్తీక పురాణంలో సూత మహాముని వివరించారు. బుధవారం నుంచి కార్తీక మాసం ప్రారంభం కానున్న సందర్భంగా మనం కూడా ఈ కార్తీక మాసంలో హరిహరాదులను యథాశక్తి పూజిద్దాం, జన్మరాహిత్యాన్ని పొందుదాం. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు పఠించండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.